వాళ్ళెవరు ఇక్కడ కూర్చున్న వాళ్ళు? ఇది మీ ఇద్దరు సమస్య కదా. వాళ్ళు ఎవరో తెలుసా? ఏమ్మా నీకు తెలుసా? ఆయనకి తెలీదా?
తనకు కూడా తెలుసండి.
ఎవరాళ్ళు? నువ్వు చెప్పు. ఆయన అసలు నోట్లో బెల్లం పెట్టుకుని కూర్చున్నాడు.
చెప్పు వీణా, నువ్వు చెప్పు, ఎదుర్కొన్న వాళ్ళు ఎవరు పరిచయం చేయి మాకు.
తను ఇప్పుడు నా సెకండ్ హస్బెండ్.
ఓర్ని. ఆవిడ ఆయన సెకండ్ వైఫా?
సెకండ్ వైఫా వైఫా?
Second wife.
మీ సెకండ్ వైఫా? ఓయమ్మా.
అందరికీ నమస్కారం, నేనండి మీ శ్రీవాణి. హిట్ టీవీలో ప్రసారం అవుతున్నటువంటి Idhi Katha Kaadhu Jeevitham కార్యక్రమానికి మీరు చూపించేటటువంటి ఆదరాభిమానాలకి మేము ఎప్పుడు కృతజ్ఞులై ఉంటాం. ఇది కథ కాదు జీవితంతో పాటు మీకు నచ్చినటువంటి కాంటెంట్ ని యూట్యూబ్ కంటే 1 వీక్ ముందుగా చూడాలి అంటే మీరు హిట్ టీవీ యాప్ లో చూడొచ్చు. దానికి మీరు చేయాల్సిందల్లా ప్లే స్టోర్ లేదా యాప్ స్టోర్ లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవడమే, అది కూడా ఫ్రీగా.
ఏంటి అప్పుడే క్రాస్ అయిపోయింది ఇష్యూ?
మరేంటమ్మా ఎంతసేపు పతివ్రతలాగా మాట్లాడు. ఆయన నన్ను వదిలేస్తాడంట అంటే వీటి పండగ చేసుకోక ఆయన వదిలేస్తాడంటాను, వదిలించుకోవాలా, వెళ్ళాడు కూర్చోవాలా? ఆవిడ కూడా అదే అంటది, ఇటు కూర్చుంటది.
అదేంటమ్మా ఇయర్కి ఇద్దరు అన్నట్టు ఎజెండా పెట్టుకున్నారా?
ముచ్చుల్లాగా మాట్లాడారు ఎంతసేపు, మా టైం వేస్ట్.
6 months try చేస్తాం, లేదంటే ఇంకోటి ఎంటర్ అవుతాడు. 6 months try చేస్తాం, లేదంటే ఇంకో అమ్మాయి ఎంటర్ అవుతుంది. ఏం జీవితాలయ్యా బాబు మీకు? అసలు వెనకట్ల ముందు అమ్మా నాన్నలు ఉన్నారా? ఎవరన్నా పెద్దలు ఉన్నారా? లేదంటే ఎక్కడ అడవిలో పెళ్ళిళ్ళు చేసుకుని వచ్చేస్తున్నారా మీరు?
అసలు ఇక్కడికి ఎందుకు వచ్చారు మీరు? దేనికి వచ్చారు చెప్పండి ఈ షోకి?
మా ఆయన నన్ను వదిలేస్తాడంటండి అని అడిగింది, వదలకుండా కలపమని.
తను ఇంకో పెళ్లి చేసుకున్నాడు, నాకు కూడా తను చేసుకున్నందుకు నేను కూడా చేసుకున్నానండి.
మరి మీరు మీరు చేసుకున్నారు, ఇక్కడికి ఎందుకు వచ్చారు?
ఇప్పుడు తను వచ్చేసి తన
చూసావా, నోట్లోంచి మాట కూడా రావట్లేదు నా మొగుడు ఇంకో పెళ్ళామని చెప్పడానికి. అట్లుంటది మరి.
ఎవరు ముందు చేసుకున్నారు? ఓకే, ఈ చండాలం ఎంతో కొంత వినాలి, తేల్చాలి కదా. లేదంటే మీరు వెళ్ళి వేరే కాపురాలు కూడా కూల్చేస్తారు, వాళ్ళిద్దరు వెళ్ళి ఇంకో ఇద్దరిని తీసుకొస్తారు. ఇది ఎక్కడో తేల్చాలి కాబట్టి మీ ఇద్దరులో ఎవరు నువ్వు ఫస్ట్ చేసుకున్నావు?
ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఏమా నువ్వు ఎందుకు వచ్చావు ఇక్కడికి?
ఏదో సమస్య ఉందని వచ్చావు కదా, ఏం చెప్పు.
What is your complaint?
Veena మాట్లాడాలి వీణా, ఇందాక వరకు తెగ మాట్లాడావు కదా, ఏంటి టైం వేస్ట్ చేస్తున్నావు ఇక్కడ?
నీ భర్త కావాలని మమ్మల్ని అడిగావు ఎంతసేపు, ఆయన వదిలేస్తాను అంటున్నాడండి అని.
తను అనుమానిస్తున్నాడు కదండి.
అరే నువ్వు నిజం చేసి చూపించావు కదా,
ఇంకో మొగుడు అని చెప్పేసి మాట్లాడావు అనుమానించగా.
ఇప్పుడు ఏ భర్త కావాలమ్మా నీకు?
ఇప్పుడు తను వద్దు, తనే కావాలి నాకు.
అయ్యో,
మరి తనే కావాలన్నప్పుడు నా భర్తను మార్చమని ఎందుకు వచ్చావమ్మా? అసలు నీకేమైనా క్లారిటీ ఉందా?
ఇక్కడికి ఎందుకు వచ్చావు మరి?
నేను గురించి వచ్చావు, మళ్ళీ అడుగుతున్నావు అదే ప్రశ్న.
కాదమ్మా, నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళిపోయావనుకో, నిన్ను అతను పిలవడు, ఆయన ఆల్రెడీ ఆవిడ దగ్గరికి వెళ్ళిపోతాడు, అయిపోయే ప్రాబ్లమ్ సాల్వ్.
తను మళ్ళీ తన పెళ్ళం దగ్గరికి వెళ్తానని అంటున్నాడు.
ఆయన పెళ్ళం ఎవరు?
ఓ, ఆయనకి ఇంకా పెళ్ళి అయిందా? ఓ, మీకు పెళ్ళి అయిందా?
కాదు మేడం, మేము ఇద్దరం ప్రేమించుకున్నాం కదా.
ఓహో, మీరిద్దరు భార్యాభర్తలు, వీళ్ళిద్దరు భార్యాభర్తలా?
సో మీరిద్దరు భార్యాభర్తలు, మీ పెళ్ళి ఎప్పుడయింది?
మాది 1 ఇయర్ వచ్చింది సార్.
1 ఇయర్. మీది లవ్ మ్యారేజేనా?
అలా
సరే, మీరు ఎలాగ ఎలా కనెక్ట్ అయ్యారు? ఆ అమ్మాయి అతనికి ఎలా కనెక్ట్ అయ్యింది? ఈ అమ్మాయి నీకు ఎలా కనెక్ట్ అయ్యింది?
ఎట్లా లవ్ మ్యారేజ్? ఈ అమ్మాయిని లవ్ చేశానండి అంటున్నావు ఓ పక్కన, ఆ అమ్మాయిని ఎట్లా లవ్ చేసావు? ఒకేసారి గుండెలో అంతమంది ఎక్కడ పట్టారయ్యా మీకు?
చెప్పు అసలు స్టోరీ చెప్పు, పర్లేదు, మీకు ఛాన్స్ రాలేదు మీ ఇద్దరికి, చెప్పండి అసలు స్టోరీ ఏంటో చెప్పండి.
ఈమె ఫస్ట్ లవ్ చేసి మ్యారేజ్ చేసుకుంది.
మీరిద్దరు లవ్ చేసుకుని మ్యారేజ్ చేసుకున్నారు వాళ్ళలాగే. తర్వాత ఏమైంది?
తర్వాత నాకు ఊర్లో అమ్మాయి తగిలింది. ఆ అమ్మాయిని లవ్ చేసి పెళ్ళి.
తగలటం ఏంటి చండాలంగా? ఏమైంది?
అంటే ఊర్లో అమ్మాయి పరిచయం అయింది సార్ అట్లా.
ఆ అమ్మాయి పరిచయం అయింది, ఆ అమ్మాయి కథ ఆ అమ్మాయి చెప్పుకుంది. నీకేంటి ప్రాబ్లం నువ్వు లవ్ చేసినటువంటి అమ్మాయితో?
పద్దాక చిరాకు పడుతుంది సార్ నా మీద అట్లా.
అంతే, చిరాకు పడుతుంది కాబట్టి ఆ అమ్మాయితో కనెక్ట్ అయిపోయావా? ఆ అమ్మాయి నీకేం చెప్పింది వాళ్ళ భర్త గురించి? ఆ అమ్మాయి వీణ తన భర్త గురించి, రాజ్ గురించి నీకేం చెప్పింది? నీ పేరేంటి?
నా పేరు రాఖీ సార్.
రాఖీ. నీ పేరు మమత. ఓకే, మీ ఎలా కనెక్ట్ అయ్యారు? ఫస్ట్ మీ స్టోరీ చెప్పండి, వాళ్ళ స్టోరీ తర్వాత చెప్పుకుంటారు. మీరిద్దరు ఎలా కనెక్ట్ అయ్యారు?
రాఖీ, మమతాని ఎట్లా పెళ్లి చేసుకున్నావో చెప్పమంటున్నారు.
అది కాలేజ్లో పరిచయం సార్ నాకు. మమత కాలేజ్లో ఉన్నప్పుడు పరిచయం అయింది.
సరే, మీ ఇద్దరి మధ్యన ఎక్కడ చెడింది?
అదే పద్దాక చిరాకు పడుతుంది సార్, అనుమానిస్తుంది పద్దాక, ఎట్లా పడితే అట్లా మాట్లాడుతుంది, తిడుతుంది.
పెళ్లి చేసుకున్నా మీ ఇద్దరు
నాకు ఆ అమ్మాయి పరిచయం అయింది, మంచిగా బాగా చూసుకుంటుంది అని చెప్పి.
పెళ్లి కూడా చేసేసుకున్నారా మీ ఇద్దరు? ఎవరు వీణా నువ్వు పెళ్లి చేసేసుకున్నారా? ఆ అమ్మాయితో పెళ్ళి అయ్యి సంవత్సరం అయింది. మీ పెళ్ళి ఎప్పుడయింది అయ్యా?
అమ్మాయి పద్దాక విడాకులు ఉన్నాయి.
అదంతా వదిలేసే, మీ పెళ్ళి ఎప్పుడయింది? నీకు వీణాకి ఎప్పుడు పెళ్ళి అయింది మీ ఇద్దరికి?
6 మంత్స్ అయింది.
6 మంత్స్ అయిందా?
6 మంత్స్ అయ్యింది.
అబ్బో,
ఇంత క్లియర్ గా చెప్పిన తర్వాత ఇంకెందుకు సిగ్గు మొహాటం, బయటికి చెప్పండి.
ఏంటమ్మా మమత, మీ ఇద్దరు ప్రేమించుకున్నారు, సంవత్సరం అయింది పెళ్ళి అయ్యి. నీ స్టోరీ ఏంటి?
పెళ్లి చేసుకున్నాం. పెళ్లి చేసుకున్న తర్వాత అనుమానం పడుతున్నాడు.
ఆయన నిన్ను అనుమానం, నువ్వు ఆయన అనుమానం, మీరంతా గొప్ప వ్యక్తులు.
ఓకే, అనుమానం పడుతున్నాడు కాబట్టి అతను నచ్చక నువ్వేం చేసావు?
విడాకులు తీసుకుందాం అనుకుంటున్నాను సార్. నాకు వీడు వద్దనుకున్నా.
దానికంటే ముందు కథ జరిగింది కదా, ఆ మహానుభావుడితో మళ్ళీ పెళ్లి చేసుకున్నావు.
నా వైఫ్ అండి అన్నాడు ఆయన.
ఎక్కడ పరిచయం అయినా చెప్పు.
నాకు ఇంటి దగ్గరే పరిచయం మేడం.
మీ ఇద్దరికి పెళ్ళయిందా?
పెళ్లి కాలేదు మేడం.
అయ్యింది అంటున్నాడు, నా సెకండ్ వైఫ్ అండి అన్నాడు. ఏమయ్యా పెళ్లి చేసుకున్నావా లేదా చెప్పాలి.
రాజ్
చేసుకోలే.
చేసుకోలేదా?
పెళ్లి చేసుకోలేదు, చేసుకుందాం అని అనుకుంటున్నారు మీ ఇద్దరు. సెకండ్ వైఫ్ కింద ఆ అమ్మాయిని తీసుకొద్దాం.
మరి ఇప్పుడు ఇందాక కాదు సార్, ఈ అమ్మాయి ఇందాక ఏమంది, అతను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడండి అందుకే నేను కూడా పెళ్లి చేసుకున్నాను ఇతన్నే అంటుంది.
ఏమయ్యా రాజు మమత, మీరు తేల్చుకోండి, వాళ్ళిద్దరు క్లియర్గానే ఉన్నారు సెకండ్ మ్యారేజ్ అని. మీరిద్దరు పెళ్లి చేసుకున్నారా లేదా?
మ్యారేజ్ అయిన 1 ఇయర్ బ్యాక్ లవ్ చేసుకున్నాం సార్. ఇప్పుడు
నువ్వు ఎంతమందిని లవ్ చేసావమ్మా? మీది కూడా లవ్ మ్యారేజేగా 1 year back. ఈ లవ్ తీరడానికే టైం పడుతుంది, ఇంకో లవ్ ఎట్లా వచ్చింది ఒకేసారి?
ఇద్దరిని ప్యారలల్గా లవ్ చేసావా? ఇటువైపు రాఖీ, అటువైపు రాజు.
లేదు సార్. తిన్ని పరిచయం తిన్ని మ్యారేజ్ చేసుకోముందు తను పరిచయం అయ్యాడు సార్. తర్వాత ఇంటి దగ్గర అలా కనెక్ట్ అయిన తర్వాత మ్యారేజ్ చేసుకున్నాం. తర్వాత మా అనుమానం ఇదే పిల్లలు కావాలని అది ఇది నాకు నచ్చక డైవర్స్ కావాలనుకుంటున్నాను సార్. తను కావాలనుకుంటున్నాను సార్.
ఇప్పుడు ఆయన కూడా పిల్లలు కావాలని అక్కడ గొడవ.
సో కావాలనుకుంటున్నారే కానీ నీకు రాజుకి పెళ్ళి అవ్వలే.
అవ్వలేదు.
విడాకులు తీసుకొని చేసుకోవాలని నీ ఉద్దేశం.
ఓకే, బతికించారు ఎంతో కొంత గుడ్లో మెల్ల. మీరైతే మాత్రం అక్కడ పెళ్ళి అయిపోయింది, ఇక్కడ కూడా పెళ్ళి అయిపోయింది.
ఇది శాంతం గుడ్డే.
పెళ్ళైపోయింది.
ఆ పెళ్ళి అయిపోయిందంటే ఏదో ఆ పెళ్ళి అయింది సినిమాకి వెళ్ళినట్టుంది ఇదంతా. ఇప్పుడు ఏం తేల్చమంటారమ్మా? ఇక్కడ ముడి తీస్తే అక్కడ ముడి పడుతుంది, అక్కడ ముడి తీస్తే ఇక్కడ ముడి పడుతుంది. మీ ఇంట్లో ఎవరు అటువైపు ఇటువైపు పెద్దలు ఎవరు లేరా? వచ్చారా ఎవరన్నా మీతో పాటు? వాళ్ళతో కూర్చొని మాట్లాడాలి. మీ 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 మతి భ్రమించిన వాళ్ళతో మాట్లాడితే మాకు మతిపోయేటట్టుంది.
ఎవరు రాలేదండి.
ఎవరు రాలే.
ఇలాంటి దరిద్రాన్ని ఇంకేం తీసుకొస్తారు? పెద్దోళ్ళని తీసుకొస్తారు.
మీ మ్యారేజ్ అయ్యిందనేది మీ మ్యారేజ్ పెద్దల సమక్షంలోనే జరిగిందా?
లేదండి.
కాదమ్మా, ఇందాకే లవ్ అండ్ అరేంజ్డ్ మ్యారేజ్ అన్నావు కదా, నీకు లెక్క పత్రం ఉందా? ఏం మాట్లాడుతున్నావు?
వాళ్ళు ఒప్పుకోలేరు కదా, వాళ్ళైతే అత్తమ్మ వాళ్ళైతే ఒప్పుకున్నారు కానీ మా మమ్మీ డాడీ ఒప్పుకోలేరు కదా.
వాళ్ళైతే ఒప్పుకున్నారు, ఈ సెకండ్ మ్యారేజ్ గురించి తెలుసా మీ అమ్మకి కానీ నాన్నకి కానీ?
తెలీదండి.
తెలీదు. ఇదైతే సీక్రెట్గా పెట్టారు, అందుంచే మమ్మల్ని ముసుగేయమంటారు. మీకు మీ ఇంట్లో తెలుసా బాబు?
తెలీదు సార్.
అసలు మీ ఇళ్లలో ఏం తెలియదులే, అర్థమవుతుంది.
మమతకి నీకు ఫస్ట్ మ్యారేజ్ అనేటటువంటిది పెద్దల సమక్షంలో జరిగిందా? లవ్ మ్యారేజ్ కమ్ అరేంజ్డా? Love and arrange?
Love and arrange.
ఇప్పుడు ఈ మ్యారేజ్ గురించి మీ పేరెంట్స్కి తెలుసా?
తెలీదు సార్.
మీ అత్తమామలకి తెలుసా? తెలీదు. సీక్రెట్ అంతా.
సార్ కళ్యాణ్ సార్ ఏం చెప్తారు సార్? ఇదో
అందరికీ నమస్కారం, నేనండి మీ శ్రీవాణి. హిట్ టీవీలో ప్రసారం అవుతున్నటువంటి Idhi Katha Kaadu Jeevitham కార్యక్రమానికి మీరు చూపించేటటువంటి ఆదరాభిమానాలకి మేము ఎప్పుడు కృతజ్ఞులై ఉంటాం. ఇది కథ కాదు జీవితంతో పాటు మీకు నచ్చినటువంటి కాంటెంట్ ని యూట్యూబ్ కంటే 1 వీక్ ముందుగా చూడాలి అంటే మీరు హిట్ టీవీ యాప్ లో చూడొచ్చు. దానికి మీరు చేయాల్సిందల్లా ప్లే స్టోర్ లేదా యాప్ స్టోర్ లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవడమే, అది కూడా ఫ్రీగా.
ఏం చెప్తారు అంటే బేసికలీ మేడం ఇక్కడ వాళ్ళకి ఏం నీడ్ ఉందనేది ఫస్ట్ అసెస్ చేసుకోవాలి కదా. వీణా, ఒకటి once again I'm asking you, what is the reason for coming here? ఎందుకు వచ్చారు మీరు ఇక్కడికి? ఏం కావాలి? ఇతను కావాలని వచ్చావా, అతనికి వద్దనుకున్నావా, లేదంటే అతనే కావాలని అనుకుంటున్నావు? ఏదో డిసైడ్ అవ్వు, మొగుళ్ళు ఎక్కువైపోయారు.
ఏం లే, ఇప్పుడు తను వెళ్ళిపోతానంటున్నాడు. ఇప్పుడు మ్యారేజ్ చేసుకున్నాడు కదా, తను మళ్ళీ వెళ్ళిపోతాను.
తను ఆ అమ్మాయితో వెళ్ళిపోతాను అంటున్నాడు. అసలు ఎందుకు మీరు కలిసినట్టు, ఎందుకు వెళ్ళిపోతున్నట్టు?
నేను మంచిగా చూసుకోవట్లేదంట, తన వైఫ్ చాలా బాగా చూసుకునేదంట. అది మాటి ముందుకు ఎక్కడికి వెళ్ళినా కానీ కూడా, ఫుడ్ పెట్టినా కానీ కూడా, ఎక్కడికి వెళ్ళినా మనము ఇంట్లో ఏ వర్క్ చేసినా కానీ కూడా నా వైఫ్ చాలా మంచిగా చూసుకునేది, నువ్వు చాలా బాగా చూసుకోవట్లేదు అలా.
అందుకని మళ్ళీ భర్త కావాలంటున్నావు నువ్వు.
నువ్వేమంటున్నావు ఇప్పుడు? అతను నిన్ను అయితే మళ్ళీ గుడ్ బై చెప్పేస్తాను అంటున్నాడు, అతను మళ్ళీ పెవిలియన్కి వెళ్ళిపోతాను అంటున్నాడు. మరి మీ ఇద్దరు కనెక్ట్ అవ్వటానికి రెడీ అయినా?
అవునండి.
ఈవిడ రెడీ, ఆయన రెడీ కాదు కదా సార్. ఆయన ఆవిడ చేసుకుందామని కదా.
నువ్వు రెడీ కాదు. మమత, నువ్వు ఇతనితో పాటు ఉండటానికి రెడీ అయినా?
లేదు సార్.
ఆవిడ ఫస్ట్ నుంచి డైవర్సే అడుగుతుంది.
ఇప్పుడు ఎందుకు వాడు యూటర్న్ తిరిగి వచ్చాడు కాబట్టి నీకు వద్దంటున్నావు?
ఫస్ట్ మంచిగా చూసుకొని పోయింది, తర్వాత మంచిగా చూసుకుంటాడని నమ్మకం ఏంటి సార్?
సో ఇతనితో విడాకులు ఇస్తే కనుక అతనితో చేసుకుంటావు.
అవును సార్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.